మనసు లేకుండా మరణించటం చాలా ప్రమాదం. నువ్వు కోటీశ్వరుడు అయితే అవ్వచ్చు, నీకు కోట్లు పడగలెత్తుంటే ఉండొచ్చు, అందముంటే ఉండొచ్చు, ఆరోగ్యం ఉంటే ఉండొచ్చు, ఆస్తిపాస్తులుంటే ఉండొచ్చు, అందరూ నీ మాటకు లోబడితే లోబడవచ్చును. కానీ మారు మనసు లేకుండా మరణించటం అనేది గొప్ప నాశనం. ఆ నాశనాన్ని ఎవడూ తప్పించలేడు. అందుకే ప్రభు చెబుతున్నాడు, చనిపోయిన వారు ఎలా చనిపోయారో వదిలేయండి అయ్యా, బ్రతుకున్న మీ సంగతి ఏమిటో ఆలోచించండి. మీరు నశించకూడదు. ఏది నిత్య నాశనమో తెలుసా? నశించుట అంటే ఇంగ్లీష్లో పెరిష్ అని ఉంది. పెరిష్ అని అంటే అర్థం ఇర్రిపేరబుల్ డ్యామేజ్ అని అర్థం. అని అంటే మరలా తిరిగి బాగు చెయ్యలేనంత నష్టాన్ని నాశనం అంటారు. పాడైపోవడం వేరు, నశించిపోవటాన్ని పెరిష్ అన్నాడు. పెరిష్ అంటే అర్థం ఇర్రిపేరబుల్ డ్యామేజ్, ఇక మరలా తిరిగి రిపేర్ చేయలేనంతగా నాశనమైపోవటమే. అవును, అనారోగ్యం వస్తే ఈ హాస్పిటల్ కాకపోతే ఇంకో హాస్పిటల్, ఈ మందు కాకపోతే ఇంకొక మందుతో బాగవుతాం, ఆరోగ్యము మరలా తిరిగి పునరుద్ధరించబడుతుంది. ఇల్లు కూలిపోయిందనుకో మళ్ళా కొత్త ఇల్లు కట్టుకుంటాం. పంట పాడైపోతే మరలా ఇంకో పంట వేసుకుంటాం. ఒక వ్యాపారంలో నష్టం జరిగితే మరొక వ్యాపారాన్ని ఎత్తుక్కుంటాం. కానీ ఒక వ్యక్తి మరణిస్తే మరొక ఛాన్స్ ఉందా? No other chance. That is irreparable damage. మరి సంపాదించిన ఏమన్నా ఎంటొస్తాయా? ఏవి మన వెంట రావు, ఎవరు నీ వెంట రారు.